దర్శన్ అనన్యకు ట్రీట్మెంట్ చేయడానికి తన ఫ్రెండ్ అయిన సైక్రియాట్రిస్ట్ విశాల్ని తీసుకురావడంతో విశాల్ అక్కడికి వచ్చి అనన్యను గుర్తుపడతాడు. ఇక విశాల్ ఎక్కడ తన గుట్టు బయట పెడతాడేమోనని భయపడిపోయిన అనన్య ఎలాగైనా సరే విశాల్ని అక్కడి నుండి పంపించేయాలని డిసైడ్ అవుతుంది. ఇక కావాలని విశాల్ ముందు పిచ్చిదానిలాగా నటిస్తూ కాంచన చెవిలో ఇప్పుడు చూడు నా పర్ఫార్మెన్స్ ఎలా అదరగొట్టేస్తానో అని చెప్పి విశాల్ తనకి ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా ఇక కావాలనే మెట్ల మీద నుండి కింద పడిపోతుంది. అలా కింద పడి డొర్లుకుంటూ రావడంతో కాంచన పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ అనన్య ఏమైందమ్మా అని చెప్పి అంటూ ఉంటే నన్ను మెట్ల మీద నుండి తోసేశాడు అని చెప్పి అనన్య ఇంట్లో అందరికీ అబద్ధం చెప్తుంది. దాంతో విశాల్ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు అందరూ కూడా అనన్య వైపు బాధగా చూస్తూ ఉంటే ఆనంద భైరవి అనన్య కుట్ర కనిపెట్టేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.